Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. రెండు వందల డెబ్బై కూడా అక్కడక్కడ మాత్రమే పోయినాయి, ఎక్కువగా రెండు వందల యాభై, రెండు వందలు ఇలా పోయినాయి అన్నమాట. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.